Sudhakar గారు, thank you so much for coming to Bhadradri Kothagudem.
నమస్తే, thank you sir.
ఇది మర్దిని మషిన్, మన we are very thankful.
Thank you sir.
మీ సంస్థ నుంచి ఇది వచ్చింది. సో ఒకసారి ఈ మషిన్ గురించి, దీనికి ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు, తర్వాత దీనికి ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి అండ్ సేఫ్టీ ఆస్పెక్ట్స్ గురించి చెప్తారు ఒకసారి.
Okay, sure sir. So ఈ మిషన్లో సార్ మెయిన్ ఇది మిషన్ ఇప్పుడు మనం చూస్తుండేది కంప్లీట్ ఫిక్సింగ్ పొజిషన్లో. కానీ ఈ మిషన్ యాక్చువల్లీ ఇట్లానే తీసుకొని వెళ్తామంటే మనకి వెయిట్ అంతా ఎక్కువ ఉంటుంది. ఇది డిస్మెంట్ల సిస్టమ్ చేసినాము, కానీ ఇప్పుడు ఫిక్సింగ్ కండిషన్లో ఉంది. ఈ 4 నట్ బోల్ట్ తీసేస్తే మనకి ఈ మోల్డే సపరేట్ అయిపోతుంది, ఇదే సపరేట్ అవుతుంది, ఇదే సపరేట్ అవుతుంది. మనకి టోటల్ మిషన్ వెయిట్ వచ్చేసి 180 kg ఉంటుంది. 180 kg dismantle చేసినా కూడా 40 40 50 50 kg వస్తుంది. ప్రతి ఒక్కరు తీసుకొని పోవడము తీసుకురావడము ఈజీ అయిపోతుంది. అది మెయిన్లో పెట్టుకొని మేము వర్క్ చేస్తున్నాము. ఈ దండ కూడా చూడండి, 2 పీసులు చేస్తున్నాము. ఇది కూడాను ట్రాన్స్పోర్టేషన్ తీసుకోవడానికి ఈజీగా ఇది కూడా 2 పీసులు చేస్తున్నాము. ఏబౌట్ ఈ మిషన్ ఇన్స్టాలేషన్ వచ్చేసి ఇప్పుడు మీరు చూసినట్టుగా ఇది ఇక్కడ వచ్చేసి టెంపరీ ఇన్స్టాలేషన్ చేసినాము. Temporary means permanent, we need to put some counter weight అంతే. ఈ కౌంటర్ వెయిట్ ఎట్లా అంటే ఒక 250 to 300 kg counter weight వేసుకోవాలి వెనుక. ఎందుకంటే మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈ మిషన్ వచ్చేసి మేము 12 టన్కి డిజైన్ చేసినాము. 12 టన్ ప్రెషర్ అట్లా ప్రెస్ చేస్తారు కదా, అప్పుడు 12 టన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇది లిఫ్ట్ అప్ కాకూడదు. దాని గురించి దీనికి కౌంటర్ వెయిట్ పెడితే ఆ 12 టన్ ప్రెషర్ బ్రిక్ పైన పడుతుంది. అప్పుడు మనకి ఆ బ్రిక్లు మీకు మనకి ఒకే దీనిగా వస్తుంది, యూనిఫార్మిటీ కంప్రెషన్ స్ట్రెంత్గా వస్తుంది. ఓకే, అబౌట్ మెయింటెనెన్స్ ఇది ఎట్లా అంటే మిషన్ మెయింటెనెన్స్ వచ్చేసి ఈ మిషన్లో ఎక్కడ మూవింగ్ పార్ట్స్ వస్తుందో ఇక్కడంతా ఇదంతా మూవింగ్ పార్ట్స్, ఇక్కడ బుషెస్, ఈ బుషెస్, ఇక్కడ ఈ మోల్డ్స్, ఇక్కడంతాను ఎక్కడెక్కడ మూవింగ్ పార్ట్స్ ఉందో అక్కడంతా లూబ్రికేటింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఎంత లూబ్రికేటింగ్ ఆయిల్ వేసుకొని మిషన్ వాడతారో ఇది అంత లైఫ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్టీలు ఇది మనకి వేరెంట్ అనేది ఏమీ లేదు. ఇది మనం ఎట్లా అంటే ఒక సైకిల్ మాదిరి మెయింటెనెన్స్. సైకిల్ చైన్ టైట్ అయినప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే చైన్ ఫ్రీనెస్ అవుతుంది, ఫ్రీ will. ఇది అలానే ఈ బుషెస్ ఎంత ఆయిల్ వేసి వాడతారో అంత మనకి వేరెంటేర్ తక్కువ వస్తుంది. ఓకే, ఇది lubricating oil sir, any lubricating, even used oil also, scooter used oil అది తీసుకొచ్చి ఇక్కడంతా వేసుకుంటే ఎందుకంటే ఆ ఆటో షాప్లో మామూలు ఈ కార్ది ఇదంతా అయితే చాలా బ్లాకీగా ఉంటుంది, ఒక చాలా పెయింట్ మాదిరి ఉంటుంది, చాలా అది ఓవర్ పారింటాను కదా, అదే యూజువల్లీ టూ వీలర్ది బెటర్గా ఉంటుంది అది.
ఏ ఆయిల్ వాడచ్చు దీనికి? ఆటో షాప్లో అవన్నీ దొరుకుతాయి. అవునవును అవునవును, రైట్ రైట్.
ఓకే, ఇప్పుడు రైట్ now మనకి ఈ మిషన్ ఆపరేటింగ్ గురించి నేను చెప్తాను. నెక్స్ట్ కొంచెం సేఫ్టీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు అడిగినట్టుగా. ఇది కొంచెం ఒకరు ఎవరైనా లిఫ్ట్ చేస్తారా? ఇది కొంచెం లిఫ్ట్ చేయండి. ఈ మిషన్ పొజిషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. The logic ఎత్తండి పైన. ఇది లాజిక్ ఏది అంటే ఈ మిషన్ ఇప్పుడు చాలు, ఇంతే చాలు సార్, ఇంత ఉంది అంత ఉంది. ఇది ఇనిషియల్ పొజిషను. ఈ మిషన్ మనకి ఓకే ఇప్పుడు మనం ఫిక్స్ చేసిండే మోల్డ్ వచ్చేసి 9 ఇంచులు లెంత్, ఎడెల్పు వచ్చేసి 7.5 ఇంచు, 4 ఇంచులు దప్పు. ఇదే మిషన్లో మనకి ఇంకా 2 తరాలు మోల్డ్స్ చేంజ్ చేసుకోవచ్చు. 6 ఇంచులు, 6 ఇంచులు, 12 ఇంచులు, 4 ఇంచులు మోల్డ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకోటి చిన్నది కాల్ చేటుకలు ఉంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు దీనికి. 4 ఇంచు, 9 ఇంచులు, 4 కాలు 4. కానీ ఇదే మోల్డ్ స్టాండర్డ్గా ఎందుకు వాడతామంటే మెజారిటీ ఆఫ్ the మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఈ మోల్డ్ బ్లాక్స్లే చాలా కావాలి మనకి. లోడ్ బేరింగ్ అంటే వాడినా కూడా ఇదే చాలా కావాలి. ఈ మిషన్ ఆపరేటింగ్ లాజిక్ ఎట్లా అంటే, ఇప్పుడు మట్టి రెడీ అయిన తర్వాత మనకు ఒక 9 కేజీలు తీసుకొని దీంట్లో పోస్తామా సార్? 9 కేజీలు తీసుకొని
సో దీనికి జీరోయింగ్ గురించి కూడా చెప్తాము.
చెప్పెట్టినారు.
సరే, ముందు లేటెస్ట్
జీరో అయింది సార్. అది మైనస్ అయింది. సో ఇలా మట్టి పోయాలి. ఈ మట్టి పోసేటప్పుడు కూడా చూడండి, మనం మట్టి అవతల చల్లకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ తూకం పెట్టినాము. అవతల చల్లితే మనకి ఇది అవుతుంది. ఇట్లా షేక్ చేయాలి. షేక్ చేస్తే మనకి మట్టి ఈజీగా మనకి లోపలికి వెళ్తుంది. మళ్ళీ ఇంకోటి ఏమంటే మనకి ఈ మట్టి మూలులో అముకి మనకి లెవెల్ చేసి ప్రెస్ చేస్తే కానీ మనకి ఏమవుతుంది అంటే ఇటుకలు మూలులు బాగా వస్తాయి, ముక్కులు జల్దీ డ్యామేజ్ కాదు. ఓకే, అది మూలులకి ఎక్స్ట్రా మట్టి ఇచ్చేసినట్టుగా మనం ప్రెస్ చేసేట్టుగా. మళ్ళీ ఇది క్లోజ్ చేసేటప్పుడు కొంచెం సేఫ్టీని తీసుకోవాలి, ఇంపార్టెంట్. ఈ లిడ్ క్లోజ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరి చేతులు అవతలు ఉండాలి, ఎవరన్నా ఒకరు ఆపరేట్ చేయాలి. ఇది క్లోజ్ చేసినప్పుడు ఎందుకంటే ఇది లోపల పోతుంది, ఇట్లా క్లోజ్ చేసినప్పుడు ఇది లోపల పోయినప్పుడు చేతులు కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అది కూడా చూసుకోవాలి సేఫ్టీ. మళ్ళీ ఇది ఏమవుతుంది, అది క్లోజ్ అయిన తర్వాత ఇది మేలే వస్తుంది, పైన వస్తుంది. ఓకే, మళ్ళీ ఇంకోటి ఏమంటే సేఫ్టీ గురించి ఇంకోటి ఇక్కడ ఏమంటే మెయిన్ ప్రతి ఒక్కటి అంటే యాక్సిడెంటల్ ఇక్కడ కొంచెం పీక్ అది ఎట్లా అంటే ఇది అన్లాక్ చేస్తారు. అన్లాక్ చేసినప్పుడు ఇది ఇక్కడ కూర్చోయిన తర్వాతనే ప్రెస్ చేయాలి. ఒక్కొక్క మాట ఏమవుతుంది అంటే ఇది కూర్చోండలేదు, దీంతో పాటు ఇట్లా వచ్చేస్తుంది, అప్పుడు లాక్కుండానే వచ్చేస్తుంది, కింద వచ్చి తలపైన పడే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇది చూసుకోవాలి, ఇది ఇక్కడనే మెయిన్ ఉండాలి. ఇట్లా తీసుకొని ఇలా ప్రెస్ చేయడము. ఓకే, ఇది తీసుకొని ఏమీ లేదు. The logic ఏమంటే ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను ఎట్లా ప్రెస్ చేస్తాను చూడండి, పైన పోవడము కింద రావడము చూడండి, ఇట్లా ప్రెస్ చేయడం. టచ్ అయిందా? ఓకే, అక్కడ టచ్ అయిన తర్వాత ఏమంటే లాజిక్ 7 ఇంచులు మట్టి పోసి 4 ఇంచులకు తక్కువ ప్రెస్ చేసినాము, ఇది ఇంపార్టెంట్. మళ్ళీ ఇది వాపస్ పోయి దీన్ని లాక్ చేసుకొని దీన్ని ఇట్లా కింద తీసుకుంటే లిడ్ ఓపెన్ చేయండి సార్. సో బ్రిక్ మనకి రెడీ. ఓకే, ఇది మూలులు ఇదంతా చూడండి బ్రిక్స్ ఎలా ఉంది, సర్ఫేస్ కోన్ అంతను, ఇది ఇంపార్టెంట్. అలా తీసుకొని స్టాక్కి ఇమ్మీడియట్ ఒకదాని మీద ఒకటి, ఒకదాని పక్కన ఒకటి పెడితే మనకి క్యూరింగ్ చేయడానికి ఈజీ అవుతుంది మనకి.
పక్కన పెట్టాలా, పైన పెట్టాలా?
అక్కడ పెట్టండి, దానిపైన పెట్టేయండి సార్. ఎస్, ఓకే. సో అలా ఈచ్ బ్రిక్ మనకి 9 కిలోలు ఉంటుంది మనకి. ఓకే, దప్పుము 4 ఇంచెసే ఉంటుంది మనకి, 100 mm.
ఇంకొకటి చేద్దామా?
ఓకే,
లేపేయండి అది.
కొంచెం పైన ఎత్తండి. ఉంది పోయిండా.
అన్న, పోసేటప్పుడు వెనక్కి, పోసేటప్పుడు వెనక్కి జరగండి సార్. సార్, కొద్దిగా వెనక్కి జరగండి.
సో చేతుల్లో మూలులు ఎందుకు అమ్మకాలంటే అది మూలులు కొంచెం ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్ ఇచ్చి ఇంకా స్ట్రాంగ్ వస్తాయి మూలు, అప్పుడు డ్యామేజ్ అయ్యేది తక్కువ ఉంటుంది. అలా సౌండ్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ పైన మట్టు ఉంటే సౌండ్ రాదు, అప్పుడు మీరు నీట్గా క్లీన్ చేయలేదే అనమాట. సో అది అన్లాక్ చేయాలి. ఎస్, కూర్చోనండి,
లాగుతారా? ఎస్,
లాగండి.
Very nice.
Yes yes yes, చేయండి, చేయొచ్చండి, పైన పోయి చేయండి.
లేదు లేదు, ఈయన సరిగ్గా ఇప్పుడు వచ్చారు సుధాకర్ గారు చూపిస్తారు.
అట్లా కాదు, మీరు ఏమంటే ఇది చూడండి, ఇది లాజిక్ ఎట్లా అంటే నేను చూపిస్తాను. మీరు పైన పోండి, పైన పోయి చూడండి, చూడండి, నేను చూడండి నా లాజిక్ ఇట్లా పోతుంది.
హార్డ్ ఏం లేదు, మన ఆయన ఎట్లా చేశారు మరి? ఎస్,
మనం ఇది ఇది ఇక్కడ రాకూడదు, ఇది సేఫ్టీ చూస్తే ఇది కూడా కొట్టుకుంటుంది. ఎవరే ఒక రోజు ఒక దగ్గర ఏమైందంటే ఇట్లా కొట్టుకున్నారు. ఇదంతా ఇంపార్టెంట్. ఓకే, నేను ఈ ఫుల్ రోజు చేసినా కూడా నా బాడీ తయారు కావాలి అట్లా. అది ఏమి అంటే మనము అదొక నాకు అది ఏమి లేదు, బాడీ వెయిట్ వేయలేదు దానిపైన.
లాగండి.
ఇది కూడా అంతే, ఇది కూడా అంతే చూడండి చూపిస్తా. అలా కొడితే వస్తుంది కొంచెము. యా, రెండో బిక్కు. సో ఇది ఇట్లా పెట్టేసి క్యూరింగ్, ఇది క్యూరింగ్ ఇంపార్టెంట్ ఏమంటే ఒకదాని పక్కల ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇలా 4 అంతస్తులు పేరించుకుంటే ఓకే. ఎందుకంటే మన క్యూరింగ్ ఈజీ అయిపోతుంది. ఇట్లా విడివిడిగా మీరు జోడిపిస్తే ఏమవుతుంది అంటే మీకు నీళ్ళు ఎక్కువ చూడండి, ఆల్రెడీ విడివిడిగా అక్కడ జోడించినారు, డ్రై అయిపోయినాయి. ఓకే, నీళ్ళు మనం నీళ్ళు నెక్స్ట్ డే కొట్టేది, అలా డ్రై అయ్యే కొదులుకూడదు. ఓకే, దానికి ఏదైనా కవర్ చేయలేదు, ఇట్లా పెడితే డ్రై అయ్యలేదు మనకి. ఒకదాని ఒకని పడితే ఇన్సైడ్ లోపల తేమ అట్లే పట్టుకో ఉంటుంది, డ్రై అయ్యదు. మళ్ళీ నెక్స్ట్ డే నీళ్ళు పోసేకి ఈజీ అవుతుంది, నీళ్ళు చాలా ఎక్కువ అడుగుదు. పైన ఊరికే పోస్తే ఆ గ్యాపుల్లో అంతా పోయేస్తుంది, క్యూరింగ్ అవుతుంది, నీళ్ళు కూడా సేవ్ అవుతుంది మనకి. ఓకే, మీరు అట్లా అట్లా జాగాలో పెట్టేస్తే చాలా జాగాను చాలా కావాల్సి ఉంటుంది మీకు పెట్టడానికి. ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ఈ 10 ఫీట్ బై 10 ఫీట్ మీరు 10,000 ఇటుకలు పెట్టుకోవచ్చు. ఈ హైట్ గోడ్ మాదిరి పేరించుకొనేసేయచ్చు ఒకదాని మీద ఒకటి. ఓకే, ఎందుకంటే ఒక దగ్గర జాగా ఉంటుంది పెట్టుకోవచ్చు. ఇప్పుడు బెంగళూరులో ఎట్లా అంటే చిన్న చిన్న సిటీలో కూడా చేస్తున్నాము. ఎట్లా అంటే రోడ్ సైడ్ ఒక లైను, డ్రైనేజ్ పైన ఒక లైన్ పెట్టుకుంటే వేస్ట్ వేసిన నీళ్ళు కూడా రోడ్డుకు రాదు, డ్రైనేజ్కి వెళ్ళిపోతాయి వేస్ట్. అట్లా ఒక లైన్ జోడించుకుంటారు. అది ఇంపార్టెంట్ యాక్చువల్లీ అరేంజ్మెంట్స్ బ్లాక్స్ మీకు.
ఒకదాని మీద ఒకటి పెట్టారు, ఏం స్ట్రెంత్ ఉంటుంది మీకు, గ్రీన్ స్ట్రెంత్.
ఇది తయారు చేసిన తర్వాత ఇప్పుడు చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, అంటే ఇది తయారు చేశారు కానీ దీనికి నిజంగా స్ట్రెంగ్త్ ఉంటుందా? ఒకసారి మీ అనుభవం చెప్తారా దాని గురించి?
స్ట్రెంత్ మినిమం ఎట్లా అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఇవన్నీ చూస్తే మనకు ఆల్రెడీ కండ్లకి కాంపాక్షన్ బాగా రాలేదు అని తెలిసిపోతుంది. ఎందుకంటే మట్టి తక్కువ వేసి ప్రెస్ చేస్తున్నారు, డెన్సిటీ రాలేదు. మనకి డెన్సిటీని ఇంకానే స్ట్రెంత్ కూడా వచ్చేది. ఇవి చూడండి, ఇలాంటి బ్రిక్లు ఇట్లా అన్ని బ్రిక్లు ఇలా చేసింటే మీరు ఒకవేళ ఫీల్డ్ టెస్ట్ మీరే టెస్ట్ చేసుకోవాలా అంటే ఏది లేదు, ఒక వారం తర్వాత ఇప్పుడు ఈరోజు చేసిన బ్లాక్స్ ఒక 7 డేస్ తర్వాత ఒక 10 రోజులు నీళ్ళు వేసేయండి, మీరే టెస్ట్ చేసుకోండి, మీకే ఒక ఐడియా వస్తుంది. 10 రోజులు నీళ్ళ వేసి అది మళ్ళీ యువతలు చేసి చూడండి, కరిగిందో లేదా అట్లే ఉందో అది చూస్తే మనకి స్ట్రెంత్ కూడా తెలుస్తుంది మనకి ఏమి ఎంతని. కంప్రెషన్ టెస్ట్ మనం కండ్లలో చూడము, అది కంప్రెషన్ టెస్ట్ ల్యాబ్లో కాలేజీకో ఎక్కడైనా ఇస్తే దాని పైన లోడ్ వేసి టెస్ట్ చేసి చెప్తారు. బట్ మనకి ఏం లోడ్ ఇష్యూ లేదు. కాంపౌండ్ వాళ్ళు మీరు సింపుల్ 1+1 ఫ్లోర్ అలా అంటే కట్టుకుంటాము అంటే 3.5 MPa minimum డెఫినెట్గా ఉంటాయి. ఇలా ఫాలో చేసి చేస్తే డౌటే లేదు. ఇప్పుడు చేసిండే ప్రొపోర్షన్ మనము actually almost 9 to 10% cement, almost 4-5 MPa strength ఈజీగా వస్తుంది మనకి. స్ట్రెంత్ ఏం డౌట్ లేదు. మనకి జనరల్గా టెస్ట్ చేసుకున్నామంటే ఇప్పుడు ఎట్లా అంటే ఫీల్డ్లో వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ అని పిలుస్తాం. ఒక 10 రోజులు నీళ్ళ వేసేయండి, అబ్జర్వ్ చేయండి కరగలేదా, మళ్ళీ ఒక 10 రోజులు ఎండలో పెట్టండి. ఓకే, 10 రోజులు నీళ్ళ వేసి తూకం చూడండి ఎంత ఉంది, 10 రోజులు ఎండలో పెట్టి తూకం చూడండి ఎంత డ్రై అయింది, అప్పుడు మీకు నీళ్ళు ఎంత తాగింది. అది దాన్ని ఏమంటారంటే వాటర్ అబ్జర్ప్షన్ టెస్ట్ అని పిలుస్తారు. అది కామన్గా ఇంజనీరింగ్ వర్డ్ అది వాళ్ళు ఇంజనీరింగ్స్ దీంట్లో అది నార్మల్గా చెక్ చేసుకుంటారు. వాటర్ అబ్జర్ప్షన్ మీకు ఇప్పుడు మనం వేసిండేది 12%, డైరెక్ట్గా కలిపేకే వేసిండే 10-12%, మీకు మ్యాక్సిమం 6% వస్తుంది అంతే వాటర్ అబ్జర్ప్షన్.
అవును
ఓకే, మీకు 12% వచ్చినా పర్వాలేదు. దాన్ని మాయిశ్చర్ కంటెంట్ అని పిలుస్తారు. మేము మాయిశ్చర్ కంటెంట్ వచ్చేసి 18% వరకు అలవబుల్ ఉంది మన ఇండియన్ కోడ్ ప్రకారం. కానీ 15% పైన వద్దు, అంత రాదు, అంత వస్తుంది, డ్యూరబిలిటీ ఇష్యూ అవుతుంది. 15% పైన లోపల మనకి మంచి బాగా ఉంటుంది బ్లాక్స్. ప్రతి ఒక్క బ్రిక్ సార్ సింపుల్ నేను చెప్పాలంటే ప్రతి ఒక్క బ్రిక్ వీళ్ళు ప్రొపోర్షన్ ఇంపార్టెంటు, ఆ వెయిట్ ఇంపార్టెంటు, 9 కేజీలు వేసి ప్రెస్ చేయడం ఇంపార్టెంటు, మళ్ళీ ఆ మిక్స్ ఎంత తొందరగా ఖాళీ చేస్తారు, ఆ దాన్నే 2 అవర్లంతా చేస్తే సిమెంట్ ఇప్పుడు సార్ ఆల్రెడీ డ్రై అయిపోతుంది మెటీరియల్, దాన్ని మళ్ళీ మిక్స్ చేసి యూస్ చేస్తే సిమెంట్ పొటెన్షియల్ తక్కువ అవుతుంది.
అవును, ఎస్, అవును
అలాంటి స్ట్రెంత్లు వేరియేషన్ వస్తుంది. నేను ఇప్పుడు మార్నింగ్ నుంచి మనం వర్క్ చేస్తున్నాము. నేను ఎందుకు స్మాల్ స్మాల్ బ్యాచ్ చేస్తున్నాను, ఒకే దగ్గర ఒక అంతా మిక్స్ చేసి వాళ్ళకి మెటీరియల్ వేయచ్చండి, మీరు పొద్దుబండ్లు ఎత్తుకోమండి.
అవును
ఎందుకంటే అది కంట్రోల్ ఉండదు, డ్రై అయిపోతుంది.
అవును
అందుకే స్మాల్ స్మాల్ మిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఫీల్డ్లో ఎట్లా నార్మల్గా ఎట్లా అంటే ఒక 100 బ్రిక్ ఒక బ్యాచ్ మాదిరి చేసుకోవచ్చు. 100 బ్రిక్ 1 హాఫ్ అన్ 35 మినిట్స్లో కొట్టేస్తారు వాళ్ళు.
అవును అవును.
అది ఇంపార్టెంట్. ఒక 35 1 అవర్లో వాళ్ళు ముగించాలి ఆ మిక్స్, అది ఇంపార్టెంట్.
అంటే ఒక రకంగా చూస్తే ఆరుగురు జనాలు కలిసి ఒక 35 మినిట్స్ అంటే అర్ధ గంటలో వాళ్ళు ఎన్ని బ్రిక్స్ చేయగలుగుతారు? 30 అయినా చేయగలుగుతారు నిమిషానికి.
యూజువల్లీ డౌటే లేదు సార్. యూజువల్లీ పర్ డే మనం 8 అవర్ షిఫ్ట్లో 5 to 6 people work చేస్తారు ఒక మిషన్లో అంటే అరౌండ్ మినిమం ఓకే 500 బ్రిక్స్ ఈజీగా చేస్తారు. మా వర్కర్స్ అయితే 600 చేస్తారు.
కరెక్ట్.
స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఒక 300 రీచ్ అవుతారు, మళ్ళీ తోగా 400కి పోతారు, మళ్ళీ 500కి పోతారు. అది ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం జనరల్గా మార్కెట్లో చూస్తున్నాము, యాక్చువల్లీ ఒక సింపుల్ బ్రిక్ కూడా ఒక 7 రూపాయలు లేదా డబుల్ బ్రిక్ అయితే 15 రూపాయలకి వస్తుంది.
యా, ఎస్ ఎస్ సార్.
అంటే ఆ విధంగా చూస్తే 600 మల్టిప్లైడ్ బై 15 అంటే 9,000 రూపాయలది వాళ్ళు పని చేస్తారు.
అవును
అంటే ఒకరికి 15,000, 1500 దాకా రోజుకి.
అవును అవును
అంటే అట్లా వాళ్ళు శ్రమకి ఒక ఆదాయం వచ్చినట్టుగా అవుతుంది.
అవును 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 అవును. ఇప్పుడు బెంగళూరులో సార్ మీరు అడిగినట్టుగా సార్ మేము ఆల్రెడీ చేస్తున్నాము. ఒక బ్రిక్కి మేము అరౌండ్ 10 రూపీస్ అలాగా పే చేస్తున్నాము పర్ బ్రిక్. మాకు బెంగళూరులో ఇంక్లూడింగ్ మెటీరియల్, సిమెంట్ అంతా కలిపి, లేబర్ అంతా సరి, మిషన్ డిప్రెషన్ అంతా కలిపి అరౌండ్ 23 to 24 rupees వస్తూ ఉంది మాకు ఒక బ్రిక్ ఖర్చు.
అవును,
బెంగళూరులో మాకు 8 రూపీస్ పర్ బ్రిక్ పడుతుంది. అంటే ఇది compare to burn brick compare చేస్తే మూడంతలు పెద్ద ఇటుకి మీది, 3 times more.
అవునవును,
అప్పుడు అట్లా కంపేర్ చేసుకుంటే మళ్ళీ బ్రిక్ టు బ్రిక్ కంపేర్ చేసేది ఒకటి, మళ్ళీ వాల్ టు వాల్ కంపేర్ చేయడము. ఇప్పుడు ఆ 3 బ్రిక్కులు గోడలా పెట్టి ఎంత సిమెంట్ వేస్తారు, ఈ 3 ఒక బ్రిక్ పెట్టి ఎంత వేస్తారు సిమెంట్ అనేది ఇంపార్టెంట్.
కరెక్ట్. అవును.
గోడల ఇది జాయింట్లు తక్కువ అవుతుంది. బిల్డింగ్లో జాయింట్లు తక్కువ ఉంటున్నాడో మనకి సెట్ క్రాకులు కూడా తక్కువ ఉంటుంది, లోడ్ కూడా బాగుంటుంది.
అసలు దీనికి ప్లాస్టరింగే అవసరం లేదు, పెయింటింగ్ కూడా అవసరం లేదు. న్యాచురల్ కలర్, న్యాచురల్ సాయిల్ ద్వారా వస్తుంది కాబట్టి ఆ ఖర్చు కూడా జనాలకి తగ్గుతుంది.
అవును అవును.
కానీ అంటే వెదర్ ఇంపాక్ట్ అవుతుందా దీనికి? అంటే వర్షం పడిన వల్ల?
అలా ఏం లేదు సార్. అలా ఏమైనా ఎక్కువ వర్షం జాగాల్లో వెదర్ ఇంపాక్ట్కి ఒకటి వాటర్ ప్రూఫింగ్ కోట్ అని వస్తుంది. అవుట్ సైడ్ ఒక సర్ఫేస్కి వాటర్ ప్రూఫింగ్ కోట్ వస్తుంది, కోట్ వేసుకోవచ్చు యాక్చువల్లీ. ఒకవేళ రూప్ ప్రొజెక్షన్స్ ఇలా అవన్నీ ఇస్తే ఏమంత ఏది యాక్చువల్లీ ఏమైతే ఈ బ్రిక్స్ వర్టికల్ వాషేబుల్, వర్టికల్ రైన్కి ఏమీ కాదు. డ్యాంప్నెస్ ఉన్నప్పుడు, ఇప్పుడు రూపులు లీకేజ్ అయినప్పుడు, చెజ్జాల దగ్గర ఏదో డీటెయిలింగ్ మిస్ అయ్యడము, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. కటింగ్ ఇప్పుడు ఫౌండేషన్ ఈ లెవెల్లో ఉంటుంది, ఇక్కడ మన్ను పక్కలనే ఉంటుంది, అది కెపలరీ రైజ్, అలాంటి టైంలో ప్రాబ్లం ఉంటుంది. మిగతాది రైన్ ఎంతే వర్షం అయినా ఏం చేయలేదు, పడుతూ ఉంటుంది, రైన్ పోతూ ఉంటుంది.
అవును,
నీళ్ళు స్టాగ్నేషన్ ఉన్నాడో ప్రాబ్లము. ఇప్పుడు ఆర్సీసీ రూప్ ఎందుకు మనకి లీకేజ్ అవుతుంది? అది వాటర్ ప్రూఫింగ్కి డిజైన్ చేసిండే లేదు. ఏమవుతుంది, నీళ్లు నిలుచుకో ఉంటుంది, రైన్ వాటర్ గడ్డ కట్టుకో ఉంటుంది, నీళ్లు లీక్ అవుతుంది. అప్పుడు సొంపులో ఎందుకు నీళ్లు వాటర్ లీక్ అయ్యలేదు? సొంపు కట్టినప్పుడు సొంపుకి వాటర్ ప్రూఫింగ్ చేసింటారు, రూప్కి వాటర్ ప్రూఫింగ్ చేసేలే.
కరెక్ట్ కరెక్ట్.
ఇదంతా ఇంపార్టెంట్ పాయింట్స్ అర్థం చేసుకోవాలి మనం.
ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ సుధాకర్ గారు, దీంతో అంటే ఎన్వైరన్మెంట్కి కూడా మద్దతు చేసినట్టు అవుతుంది, ఎందుకంటే దీంట్లో సిమెంట్ అండ్ స్టీల్ కూడా కన్జంప్షన్ తగ్గుతుంది.
చెప్పండి.
సో రూఫ్ కట్టేటప్పుడు కూడా మీ కొన్ని వీడియోస్ నేను చూశాను, అది ఫిల్లర్ బ్లాక్స్ వాడతారు మీరు. సో దాని ద్వారా స్టీల్ కూడా తక్కువ అవసరం పడుతుంది అండ్ సిమెంట్ అండ్ కాంక్రీట్ కూడా తక్కువ పడుతుంది.
అవును అవును, స్టీలు కాంక్రీట్ తగ్గించడం. అవును అవును అవును.
సో ఒకసారి ఇది కాలమ్స్ అండ్ పిల్లర్స్ లేకుండా కూడా ఇది ఎట్లా కట్టొచ్చు, మీ అనుభవం ఏంటి చెప్పండి.
యూజువల్లీ నార్మల్గా సార్ మన ఇండియన్ కోడ్ ప్రకారము మీరు లోడ్ బేరింగ్ అంత అన్నప్పుడు మనం ఏమంటే ఫౌండేషన్ కూడా మంచిగా చూసుకోవాలి. అన్ని చోట్ల ఒకే ఫౌండేషన్ కాదు. యాక్చువల్లీ బిల్డింగ్ మనకి సెటిల్మెంట్ అవుతా ఉంది, క్రాక్లు వస్తూ ఉంది అంటే it's not about the brick.
It is about the foundation. Foundation settle అయినట్టు కల్లా అది దిగుతుంది. దానికోసమే ఫౌండేషన్ను ప్రతి ఒక్క రోజులో ఒకటి ఏమి అంటే నార్మలీ మన అజంప్షన్ ఎట్లా అంటే 3 ఫీట్ బై 3 తొగడము, ఫౌండేషన్ చేయడము, దానిపైన కట్టడము. ఎట్లా అంటే 3 ఫీట్ తొగనప్పుడు మనం అబ్జర్వ్ చేయాలి, ఇంకా లూజ్గా ఉందా, తొగుతా పుట్టే పోతా ఉందా అంటే లూజ్ సాయిల్ అది. ఇంకోటి బ్లాక్ కాటన్ సాయిల్ ఉంటుంది. బ్లాక్ కాటన్ సాయిల్ ఎట్లా అంటే అది ఎండాకాలము సింక్ అవుతుంది, వర్షాకాలము నూకుతుంది, ఇట్లా సింకేజ్ నూకి ఇట్లా అవుతూ ఉంటుంది. అలాంటిది ట్రీట్మెంట్ చేసుకోవాలి. దానికి కొంచెం లైమ్ ట్రీట్మెంట్ అని ఉంటుంది. అంటే చిన్న బిల్డింగ్లకంతా అంత ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు లోడ్ ఎక్కువ వస్తుంది ఇలాంటివి ఉన్నప్పుడు ఇదంతా ప్రికాషన్ తీసుకొని మనం చేయాల్సి ఉంటుంది. కానీ ఇది లోడ్ బేరింగ్ అంత అన్నప్పుడు మీరు అడిగినట్టుగా ఫౌండేషన్ నార్మల్గా చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ ఫీల్డ్లో అనుకోండి, నేను చూసినట్టుగా it's a good natural ground. ఇది ఏది ఫిల్అప్ లేదు, ఇది న్యాచురల్ గ్రౌండ్. ఇక్కడ తొగన గుడి 3 అడుగులు కూడా గట్టిగానే ఉంటుంది. 3 అడుగులు మినిమం గట్టిగా ఉన్నా కూడా 3 అడుగుల నుంచి ఒక అడుగు పైన వేసుకుంటారు గ్రౌండ్ ఇంకా పైనకి. దానిపైన ప్లింత్ వేస్తారు, 6 ఫీట్ పించేసి దానిపైన బ్రిక్ వర్క్ 9 ఇంచులు ఎడల్పు గోడ కట్టుకుంటారు. ఎడల్పు గోడ పెట్టుకొని మీకు స్పాన్ కూడా 15 ఫీట్ వరకు పెట్టుకోవచ్చు, 15-20 ఫీట్. ఒకవేళ ఎక్కువ స్పాన్ వచ్చాయనుకోండి బీమ్స్ వస్తాయి, ఆ బీమ్ లోడ్ ఆ వాల్కి డిజైన్ చేస్తారు. అది కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు స్మాల్ స్మాల్కి ఏం ప్రాబ్లం, 12 by 15 12 by 16 ఇలాంటి రూమ్స్కి అంతా 9 ఇంచ్ వాల్ పెట్టుకొని ఈజీగా కట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది కూడా మనకి మినిమం 3.5 MPa strength. ఇది ఆల్రెడీ మనం 4-5 MPAకి ఇచ్చేస్తున్నాము.
అవును
ఇలాంటి ప్రొపోర్షన్లు వాడుకొని మనం చేసుకోవచ్చు. ప్లాస్టింగు ఇప్పుడు ఈ సర్ఫేస్కి ఎందుకంటే ఈ సర్ఫేస్కి మనకు ప్లాస్టింగ్ అవసరం లేదు, బాగుంది చూడడానికి, ప్లాస్టింగ్ సర్ఫేసే ఉంది.
అవును
దానిపైన ఒకవేళ కావాలంటే వాళ్ళు పెయింటింగ్ చేసుకోవచ్చు, దానిపైన వేరే ఏదైనా కలర్ కావాలంటే పెయింటింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే వాటర్ ప్రూఫింగ్ కోట్ చేయొచ్చు.
అవును. అంటే ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు మనము రెడ్ సాయిల్ తెచ్చాము, దాంట్లో sand and cement and lime mix చేసాము. కానీ సపోజ్ మన దగ్గర బ్లాక్ సాయిల్ ఉంది లేదా ఫ్లై యాష్ ఉంది, సో బ్లాక్ సాయిల్కి ఎట్లా వాడుకుంటాం?
మీకు నార్మల్గా మట్టి అలా వస్తుంది, అక్కడ మనం ఎదురుగా చూసినట్టుగా ఆ మట్టిని జల్లెడ పడతాము.
అవును
జల్లెడ పట్టినప్పుడు మనకి ఏమవుతుంది అంటే జల్లెడ బట్టి దీంట్లో ఇసుక ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్. మనకి మడ్ బ్లాక్స్ చేయడానికి 70 నుంచి 70%, 75% ఇసుక ఉండే మాదిరి మట్టి కావాలి. అన్ని చోట్లే అదే దొరకదు. మనకి ఏ మట్టి దొరుకుతుందో దాన్ని మనము జస్ట్ జనరల్ టెస్టింగ్ చేసుకోవచ్చు. ఒక సైంటిఫిక్ ల్యాబ్లో ఒక మెష్ దొరుకుతుంది, 75 మేకర్ మెష్. ఆ మెష్లో మీరు నోన్ క్వాంటిటీ సాయిల్ ఒక 500 గ్రాములు తీసుకొని ఆ మెష్లో పోసేసి వాష్ చేస్తూ ఉంటే ఆ కింద వచ్చేదంతా క్లే అండ్ సిల్ట్, పైన నిలుచుకునేదంతా శాండ్ అండ్ గ్రావెల్.
అవును
మీకు ఏమవుతుంది అంటే ఇప్పుడు 500 గ్రాముల పైన ఇసుక ఎంత డ్రై అయిందో అది డ్రై చేసి చూస్తే ఎంత లాస్ అయింది తెలిసిపోతుంది. కింద పోయిండేది క్లే అండ్ సపోజ్ మీకు ఒక 50% పాస్ అయింది అనుకోండి, ఇంక 50% శాండ్ 250 గ్రామ్స్ ఉంది అనుకోండి, 50% వచ్చే మనకి శాండ్. దాంతో మళ్ళీ శాండ్ కంటెంట్ ఇంక్రీజ్ చేసుకోవాలి డైరెక్ట్ బ్రిక్ చేసుకోవడానికి. అప్పుడు 1:1 చేసుకోవడం, ఒకటి మట్టి అంటే ఒకటి ఇసుక వేసుకోవాలి.
50% ఇసుకుంది అంటే ఆల్రెడీ మట్టిలో యూజువల్లీ.
అవును. అవును.
ఇప్పుడు మనకి ఈ మట్టి ఏమంటే ఇక్కడ భద్రాచలం ఇక్కడ మరి ఈ మట్టిలో ఆల్రెడీ 60% ఇసుకుంది దీంట్లో.
హుహుహు.
మనం ఎందుకు మన్నింగ్ ఎందుకు అట్లా వర్క్ చేస్తామంటే వరి 0.2% యాడ్ చేస్తున్నాము. అంటే ఒక 8 మట్టి అంటే 2 ఇసుకేస్తున్నాము, 1 సిమెంట్ వేస్తున్నాము.
హ్మ్. అవును.
అంటే దీంట్లో ఇసుక ఆల్రెడీ ఉంది.
హ్మ్.
ఒకవేళ ఇంకొంచెము 60% బదులు 65, 70 ఉండి ఉంటే మళ్ళీ ఇసుక అవసరం లేదు ఈ మట్టికి.
హుహు. అవునవును.
ఇది ఇంపార్టెంట్. ఇసుక మాదిరి అదే ఏదో మనం చూసుకోవాలి, ఎలాంటిది దొరుకుతుందో చూసుకొని ప్లాన్ చేసుకోవాలి. సింపుల్ జనరల్ టెస్టింగ్ చేసుకోవాలి ఫస్ట్.
దానికి ఏదైనా ఫార్ములా లాగా ఉందా మన దగ్గర?
ఫార్ములా అంటే అదే ఆ మెస్ట్లు చేసుకున్న తర్వాత sir first 1 or 2 project మీరు
సపోజ్ ఇప్పుడు 40% ఇసుక ఉంది. అప్పుడు?
అదే అప్పుడు ఏం చేయాలంటే 1:1.2 మీరు మన్ను 4 వేస్తే 6 ఇసుక వేసుకోవాలి.
హుహుహు. ఓకే. అవునవును.
ఇప్పుడు ఇంతకుముందు 5 ఇసుక అంటే 5 మన్ను చెప్తున్నాను, అంటే 50% ఉన్నప్పుడు, 40% ఉన్నప్పుడు, 40% ఉన్నప్పుడు 4 మన్ను వేసుకోవాలి, 6 ఇసుక వేసుకోవాలి.
అవును. హ్మ్. హుహుహు.
అకస్మాత్ ఇసుక 30% ఉండి అనుకోండి, ఓకే, ఇంకా కొంచెము ఇసుక పెంచుకోవాలి, అలా పోతూ ఉంటుంది.
అవును. ఎక్కువ పెంచుకోవాలి. అవును.
మీకు 20% ఇసుకున్నప్పుడు ఈ టెక్నిక్ వాడొద్దండి, ఇంకొక టెక్నిక్ ఉంటుంది, చున్నం ఎక్కువ వేసుకోండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైంటుంది అంటే 6 4 మన్ను 6 ఇసుక స్టాండర్డ్ పెట్టుకొని ఎక్స్ట్రా బంక్ ఉంటే చున్నం ఎక్స్ట్రా పెట్టుకోండి, అక్కడ ఒక 2% చున్నం పెట్టుకుంటే ఇది న్యూట్రలైజ్ చేసుకుంటుంది.
అవును. హుహు. ఓకే.
అది ఇప్పుడు అది జల్లెడ పట్టడం కష్టము, ముద్దల ముద్దల మాదిరి ఉంటుంది.
అవును.
అది మనము మీకు గుర్తుండొచ్చు, మనం భద్రాచలంలో ప్రోగ్రాంలో అది తొక్కి చేసినాం మట్టి, దాన్ని జల్లెడ పట్టే అవసరం లేదు.
హ్మ్. యెస్. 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 అవునవునవును.
ఇప్పుడు బ్లాక్ మన్ను రాళ్ళు మాదిరి ఉంటుంది, కొడితే సుతుకులో పగలదు, కానీ అది నీళ్ళకేస్తే సాఫ్ట్ అయిపోతుంది, దానికి సుతుకు అవసరం లేదు, అదే మిక్స్ అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
నీళ్ళు ఎక్కువ వేయండి, దానికే సున్నము ఇసుకేసేసేయండి, దానికే కొంచెం సున్నం తొక్కి చేసేస్తే అది అడోబీ అయినా అవుతుంది, అడోబీ బ్రిక్ చేయొచ్చు.
హ్మ్.
ఇలాంటి టెక్నాలజీ ఈ మట్టి వాళ్ళు మంచిది. ఎందుకంటే ఆ బ్లాక్ సాయిల్ని ఈ టెక్నిక్ వాడుకుంటే దాన్ని మీరు బలవంతంగా ఉపయోగించగా, మనం మట్టిని అర్థం చేసుకుంటే మట్టి మనం మాట వింటుంది, మనం అలా వర్క్ చేయొచ్చు.
హ్మ్. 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 అవునవునవును. Right.
అది important.
Thank you. Thank you so so much Sudhakar గారు.
Okay, right sir, okay,
So what we are planning to do is, అంటే ఈ ఒక ఆలోచనతో ఉపాధి హామీ ద్వారా మన school compound walls, kitchen sheds, toilets కట్టాలని మేము చూస్తున్నాము. అదేవిధంగా మన ఫ్యూచర్లో మీరు అన్నట్టు అంగన్వాడీ బిల్డింగ్స్ అండ్ మన గ్రామ పంచాయత్ బిల్డింగ్స్ కూడా, that is our main target. అదేవిధంగా ఇప్పుడు మన హౌసింగ్ స్కీమ్స్ ద్వారా కూడా ఎవరైనా పేదలు ఉన్నారు ఊర్లో, then వాళ్ళు కూడా సొంత ఇటుకల తయారు చేసుకుంటూ మరీ దూరంగా పోయి ఇటుకల తెచ్చుకునే బదులుగా ఇది వాళ్ళు సొంతగా తయారు చేసుకుంటూ మంచి ఇండ్లు వాళ్ళు కట్టుకోవచ్చు. సో ఈ దీంట్లో మీ చాలా కాంట్రిబ్యూషన్ ఉంది. So we thank you, thank you, thank you so much.
చాలా sure sir, నమస్కారం. Okay, ఏం సపోర్ట్ కూడా దొరుకుతుంది మీకు, ఏం Problem లేదు.
Thank you, thank you so much. Thank
okay, మీరు చెప్పినట్టుగా అక్కడే మిషన్ పెట్టుకొని వాళ్ళే బ్రిక్స్ చేసుకుంటే వాళ్ళకి డబల్ బెనిఫిట్ ఉంటుంది.
you. Yes, yes,
వాళ్ళు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళకి ఒక ఓ మేమే చేసినాము ఒక ఫీలింగ్ ఉంటుంది, without depending on any others.
yes, yes, definitely.
Okay, important. Okay.
Thank you.